హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో రుచిగా ఉండే kobbari rotti. ఈ రొట్టి ఏ విధంగా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఎక్కువగా చేసి పెట్టేవారు కదండి. ఇది వచ్చేసి కట్టెల పొయ్యి మీద చేసేవారు. నేనైతే స్టవ్ మీద ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక పెద్ద కొబ్బరికాయని ఇలా తురుము పెట్టుకోవాలండి, కూర పెట్టుకోవాలన్నమాట. అలాగే వరినూక అయితే వరినూకతో చేసుకోవాలండి. ఈ గ్లాస్తో నేను గ్లాసున్నర నూక తీసుకున్నాను. ఇది వచ్చేసి 300 గ్రాములు అన్నమాట. ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా ముందుగా కడిగేలాగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక అర కేజీ బెల్లం పడుతుందండి ఇందులోకి. తియ్యగా తినేవాళ్ళు అర కేజీ వేసేసుకోండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకుని ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఇది హీట్ అయ్యాక మనం తీసుకున్న వరి నూకని ప్యాన్లోకి అయితే వేసేసుకుని లైట్ గోల్డ్ కలర్లోకి మారేలాగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ సిమ్లో చేసుకోవాలండి, ఎందుకంటే మనకి వరినూక ఈజీగా వేగిపోయి మాడిపోతుంది అన్నమాట త్వరగానే. హైలో మాత్రం పెట్టకూడదు. సిమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల మనకి ఈవెన్గా లైట్ గోల్డ్ కలర్లోకి ఫ్రై అవుతుంది అన్నమాట. చూస్తారు కదా, ఇలాగా మనకి నూకంతా వేగిపోయాక ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. తీసేసుకుని అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక 4 స్పూన్లంత ఆయిల్ అయితే వేసుకుని ముందుగా మనం నానబెట్టుకుని ఉంచుకున్న పచ్చిశనగపప్పుని వాటర్ వంపేసుకుని పచ్చిశనగపప్పు అయితే ఇందులో వేసేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వేయడం వల్ల మనకి కొబ్బరి రొట్టె అనేది తినేటప్పుడు ఇవి మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకే మనం శనగపప్పు వేసుకోవాలన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇవి కూడా లైట్గా ఫ్రై అయిపోయాక ఇందులోకి మనం తురుము పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసేసుకుని అది కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ మా పెద్దవాళ్ళు, నానమ్మ వాళ్ళు అయితే ఈ రొట్టె చేసి పెట్టేవారండి, చాలా బాగుండేది అన్నమాట. చూసారు కదా, ఇలాగ కొబ్బరిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసినా కూడా ఇది ఆయిల్ వాసన వస్తుందన్నమాట. కాబట్టి మనం లైట్గా ఫ్రై అవ్వక ఇందులోకి మనం వాటర్ అయితే కొలుసు వేసుకోవాలన్నమాట. నేనైతే గ్లాస్తో కొలుచుకున్నానని చెప్పాను కదండి. 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట వరినూకని. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలండి. అంటే నేను 1.5 తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటాను. ఇప్పుడు కొబ్బరి కూడా వేగిపోయింది కదండి లైట్గానే. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. 3 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇది మనం వరి నూకతో చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి, రొట్టె అనేది విడిపోకుండా వస్తుందన్నమాట.
ఇది ఇడ్లీ నొక్కతో కానీ అలాగే ఉప్మా నొక్కతో కానీ చేసామంటే అస్సలు రొట్టె అనేది రాదండి, విడిపోతుంది అన్నమాట. ఇప్పుడు బాగా కలిపేసుకుని ఇందులోకి మనం తురుము పెట్టుకున్న అర కేజీ బెల్లాన్ని కూడా ఇందులో అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. చూసారు కదా, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకుని అది కూడా కలిసేలాగా బాగా కలుపుకొని ఇది బాగా మరిగేలాగా మూత పెట్టి హైలో అయితే మరిగించుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలకి మనకి వాటర్ అనేది బాగా మరిగిపోతాయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రొట్టెని. చూసారు కదా, వాటర్ కూడా మనకి ఒక 5 నిమిషాల్లో వాటర్ అయితే మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వరినూకనైతే ఇందులో వేసేసుకోవాలన్నమాట. మనం అంతా ఒకేసారి వేసి కలపకూడదండి. నూకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. లేకపోతే ఉండకట్టేసి మనకి ఉండ ఉండలా అయిపోతుందండి రొట్టె అంతా కూడాని. కాబట్టి మనం ఇలాగా నూకని ఇలా వేసుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కలిపేటప్పటికి మనం ఉప్మా చేసుకుంటే ఎలా అవుతుందో అదేలాగా మనకి అవుతుంది అన్నమాట. ఇదంతానే మనం ఉప్మా ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా తయారైపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కష్టం కూడా ఉండదండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఈ రొట్టె తయారు చేశాక. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి. నేను మా అమ్మ మా నానమ్మ చేసేటప్పుడు తిన్నాను కానీ ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. కానీ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. చూసారు కదా, ఇలాగ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. నూకంతా బాగా ఉడుకుతుందండి. ఎందుకంటే వరినూక చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడం కూడా చాలా టైం పడుతూ ఉంటుంది అన్నమాట దీనికి. అందుకనే మనం ఈ ప్రాసెస్ అంతా ఇక్కడ నుంచి సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. మనం నూకేసి కాడ నుంచి కూడా ఫ్లేమ్ అనేది సిమ్లో అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ సిమ్లోనే ఉంచుకుని ఇలా కలుపుకుంటూ మధ్యలో ఒకసారి ఇలా గట్టుతో ఈవెన్గా ఇలా అనుకుని మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలన్నమాట. ఆ వేడికి మనకి నూక అనేది బాగా ఉక్కిపోయి ఉడికిపోతుందండి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. పైనుంచి కింద వరకు కలపడం వల్ల మనకి నూక అనేది ఈవెన్గా బాగా ఉడుకుతుంది అన్నమాట. లేకపోతే మధ్యలో ఉడికి ఒక్కొక్క పైన ఉడకపోకుండా అలా ఉండిపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ చేయడం వల్ల మనకి బాగా ఉడుకుతుందండి, రొట్టు కూడా బాగా వస్తుంది అన్నమాట. లేకపోతే ఇది చేయడం కూడా చాలా కష్టమండి. మన పెద్దవాళ్ళు అయితే కట్టెల పొయ్యి మీద చేసి పైన అయితే నిప్పులు వేసేసేవారు. అలా చేయడం వల్ల రొట్టె అనేది మనకి ఈవెన్గా పైన కింద బాగా ఉడికిపోయేది అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద చేస్తున్నాం కాబట్టి ఇది పైన ఒకటే పచ్చిగా ఉన్నట్టు అడుగునేమో బాగా ఉడుకుతుందండి. కాబట్టి మనం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది బాగా తిప్పేసుకున్నాక ఇలా రొట్టెలాగా అయితే గట్టుతో ఇలా అద్దేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా గట్టుతో ఇలా అనుకుంటూ రొట్టెలాగా అనేసుకున్నాక కొద్దిగా ఆయిల్ అయితే అంచుల వారిని అయితే ఇలా వేసుకోవాలండి. వేసుకుని ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే తీసుకుని మధ్యలో అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం అలాగ మధ్యలో పెట్టడం వల్ల మనకి ఈవెన్గా ఉడుకుతుంది అన్నమాట రొట్టె అనేది. అలా మనం గ్లాస్ పెట్టకుండా ఉంచేసుకుంటే మనకి సరిగా ఉడకదండి, రొట్టె కూడా విడిపోతుందన్నమాట కట్ చేసేటప్పుడు. ఇలా చేయడం వల్ల మనకి బాగా ఉడుకుతుందండి. చూసారు కదా, ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ అయితే పెట్టేశాను కదా, మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు 30 నిమిషాల వరకు కూడా అలా ఉంచుకోవాలండి. ఎందుకంటే ఇది వరినూక కాబట్టి అంత త్వరగా ఉడకదండి రొట్టి. కాబట్టి మనకి 30 నిమిషాల పైన పడుతుంది అన్నమాట, అరగంట పైన. చూసారు కదా, అరగంట తర్వాత అయితే ఇలా నొక్కి చూసుకోవాలండి. మనకి గట్టిగా ఉంటుంది అన్నమాట ఉడికిపోతేని. అంచులు కూడా ఇలా గోల్డ్ కలర్లోకి కనపడతాయి. అప్పుడు రొట్టె అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థం అన్నమాట. చూసారు కదా, మనం వేలుతో నొక్కితే చాలా గట్టిగా ఉంటుందండి. అలా అయితే ఉడికిపోయిందని అర్థం అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలండి. చల్లారిపోయాకే ఇది ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నటప్పుడు కట్ చేస్తే మనకి అసలు ముక్కలుగా రావండి, విడిపోతుంది అన్నమాట. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇలా మధ్యలో ఉన్న గ్లాస్ని అయితే తీసేసుకుని చూసారు కదా, మధ్యలో కూడా ఎంత బాగా ఉడికిపోయిందని. ఇలా గ్లాస్ పెట్టడం వల్ల మనకు ఉడికిందా లేదా అన్నది కూడా తెలుస్తుంది. ఇలా ఒక నైఫ్ తీసుకుని చుట్టూ ఇలా అనుకోవాలండి. ఇలా అనుకోవడం వల్ల మనకి రొట్టె అనేది విడిపోకుండా బాగా వస్తుంది అన్నమాట. నైఫ్తోనే కాదు, అట్లోస్ ఉన్నా కూడా దాంతో కూడా ఇలా అనుకోవచ్చు. ఇలా చుట్టూ అనుకుంటే మనకి అది అంటుకున్నది కూడా ఊడిపోయి మనకి రొట్టె అనేది బాగా ఈజీగా వస్తుంది అన్నమాట ఇలా కట్ చేయగానే. చూసారు కదండి, నిప్పులు అనేవి అవసరమే లేకుండా స్టవ్ మీదే ఎంతో ఈజీగా ఈ రొట్టె అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్కు టేస్ట్, బలానికి బలం కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పూర్వం మన పెద్దవాళ్ళు ఎక్కువగా ఇదే ఇష్టంగా తినేవారు. మీకు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయని ముక్కలు. ఇంకా వేడిగానే ఉందండి, అందుకే నాకు కొంచెం విడిపోయిందన్నమాట. బాగా చల్లారిపోతే చాలా బాగా వస్తాయండి ఈ ముక్కలు. మా పిల్లలైతే ఆకలిగా ఉందన్నారని నేను వేడిగా ఉండగానే కట్ చేసి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా బాగా చల్లారిపోతే మనకి ఇంకా గట్టి పడుతుందండి రొట్టె, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన కొబ్బరి రొట్టె రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.